ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలో ఏమేమి ఉంటాయంటే మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉంటాయి. ధనుసు రాశిని లగ్నంగా చేసుకునే గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయంటే ధనుసు రాశిలో ఏ గ్రహం లేదు, కుంభంలో రాహు ఉన్నాడు, మీనంలో శని వక్రించి ఉన్నారు. మిథునంలో ఉన్నటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ 20వ తారీఖున వచ్చారు. ఈ నవంబర్ నెలంతా కూడా గురువు కర్కాటకంలోనే సంచరిస్తారు. కేతువు సింహంలో ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలో కుజుడు బుధుడు ఉన్నారు. గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే అక్టోబర్ 28న కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబరు 17వ తారీఖున తులలో ఉన్నటువంటి రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. అంటే తుల ఆయనకి స్వరాశి, అందువల్ల ఆ రాశి వారికి మంచిగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే శుక్రమూఢ్యం. నవంబర్ 26వ తారీఖు నుంచి వచ్చే నెల 16 ఫిబ్రవరి 2026 వరకు కూడా శుక్రమూఢం ఉంది. అంటే చాలా పెద్ద మూఢం అన్నమాట ఇది. ఇన్ని నెలలు ఈ మూఢం ఉండడం మూలంగా వివాహ శుభకార్యాలు కానీ గృహప్రవేశాలు కానీ ఏవి శుభకార్యాలు ఈ సమయంలో చేయకూడదు. ఏం చేసినా కూడా నవంబర్ 26 లోపు చేయాలి, లేదా ఫిబ్రవరి 16 తర్వాత చేయాలి. ఇది ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం. ఇక ధనుసులో ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది ఈ మాసం అంటే అని చెప్తే వీళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అది చాలా పూర్తిగాను చెడు అని చెప్పలేం, చాలా పూర్తిగా మంచి అని చెప్పలేం. ఎట్లా అంటే చాలా వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏ రంగం వాళ్ళకైనా సరే పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అలసట ఎక్కువైపోతుంది. అకాల భోజనాల వల్ల అనారోగ్యం, టైంకి అన్నం తినకపోవడం మూలంగా లేదా వాళ్ళకి పడని వస్తువులు తినడం వల్ల ఇట్లా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అని, అన్నం అరగకపోవడం అని, జీర్ణాశయ సమస్యలు ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. పని భారం ఎక్కువైపోవడం వల్ల, ఒత్తిడి వల్ల చాలా నీరసపడిపోవడము, అలసట, పని చేయలేకపోవడం అనేటటువంటి బాధలు మీకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అంతేకాకుండా బాధ్యతలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల మీరు మానసికంగా కొంచెం కృంగిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ధైర్యంగా ఉండండి. ఇంకా మీకు మంచి వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. దానివల్ల మీకు మంచి జరుగుతుంది, వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. వాళ్ళ వల్ల మీరు లాభం పొందుతారు. వాళ్ళ వల్ల మీ గౌరవం సంఘంలో పెరుగుతాయి. వాళ్ళకు కూడా మీ వల్ల అటువంటి మంచి జరుగుతుంది.
ఇక వ్యాపారంలో వాళ్ళకి, ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే వ్యాపారం చేసే వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంది. ఏ రకం వ్యాపారం చేసినా కూడా మీరు పట్టిందల్లా బంగారం జరుగుతుంది. మీరు ఎంత లాభం అయితే దాని మీద రావాలని అనుకుంటున్నారో అంత లాభాలు వస్తాయి. వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వస్తుంది అనమాట. ఇంక ఉద్యోగస్తులకి చాలా బాగుంది. పని భారం ఉంటుంది కానీ మంచి ప్రమోషన్లు వస్తాయి. కష్టపడితేనే ప్రమోషన్లు వస్తాయి కదా. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు వస్తాయి. మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా చేయగలుగుతారు. మీ ప్రజ్ఞా పాటవాలు మీ అధికారులు గుర్తిస్తారు. అందువల్ల మీకు ఆ ఆఫీస్లో కూడా మంచి, మీ పనిచేసే కార్యాలయంలో కూడా మీకు మంచి పేరు వస్తుంది. అధికారులు మీ అందు మంచిగా ఉండడం వల్ల అందరికీ మీ తోటి కొలీగ్స్ కూడా మీరంటే కొంచెం అభిమానం ఇది ఉంటుంది. మీలో ఉన్నటువంటి ప్రజ్ఞని, మీలో ఉన్నటువంటి వర్క్ని అందరూ గుర్తిస్తారనమాట ముఖ్యంగా. ఇంకా ఎటువంటి వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకైనా కూడా ఈ మాసం చాలా బాగుంది. మీరు చేసే వృత్తిలోనూ వ్యాపారంలోనూ చాలా లాభాలు వస్తాయి. అందువల్ల మీరు మంచి అభివృద్ధిలోనికి వస్తారనమాట. ఇంకా షేర్స్, స్పెక్యులేషన్స్ చేసేటటువంటి వాళ్ళకి చాలా బాగుంది. షేర్స్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి బాగుంది. అయినా కూడా మీరు ఒక జాగ్రత్తగా ఉండండి. <clears throat> Speculation అంటే తక్కువ ధరకు తెచ్చి కొని ఎక్కువ ధరకు అమ్మడం. ఈ స్పెక్యులేషన్ బిజినెస్ కూడా బాగానే ఉంది. అయితే మీరు మార్కెట్ అంతా సర్వే చేసుకుని ఈ బిజినెస్ చేయడానికి ఆలోచించి చేయవలసి వస్తుంది. ఇంకా మీకు ఆస్తి వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో అవి వాళ్ళందరికీ బాగుంది. అంటే మీకు ఎవరి దగ్గర నుంచి ఆస్తి రావాలంటే వచ్చే అవకాశం ఉంది. ఆస్తి వ్యవహారాల్లో ఏమైనా నడుస్తూ ఉంటే, గొడవలు లాంటివి నడుస్తున్నా అవి అన్నీ పోతాయి. మీకు స్థిరాస్తులు కొనే అవకాశం ఉంది. ఆస్తి వ్యవహారాలు, స్థిరాస్తులు అన్నీ కూడా మీకు మంచి లాభాన్ని తీసుకొస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఎటువంటి సమస్యలు ఈ విషయంలో ఉండవు. ఇంకా నిరుద్యోగులకి మంచి ఆఫర్స్ వస్తాయి. ఉద్యోగం కోసం వెతుక్కుంటున్న వాళ్ళకి మంచి ఆఫర్స్ వస్తాయి. మీరు ఈ ఆఫర్ని అందుకుని ఉద్యోగంలో చేరడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకా చాలా శుభకార్యాలు చేస్తారు. ఈ ఈ ఈ మాసంలో మీరు చేసేటటువంటి శుభకార్యాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే దైవ కార్యాలు చేయడము, దానాలు చేయడము ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. సమాజంలో మీ మాటకి, మీరు చేసే పనులకి చాలా విలువ ఉంటుంది. అందువల్ల సమాజంలో మీ మీద చాలా గౌరవం పెరుగుతుంది అనమాట. విద్యార్థులకి మంచి సమయం, మంచి అనుకూలమైనటువంటి సమయం. అందువల్ల విద్యార్థులు చాలా జాగ్రత్తగా వాళ్ళ పని చేసుకోవాల్సి వస్తుంది. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పుణ్యం, ఏ చిన్న దానం చేసినా కూడా 10 రెట్లు ఫలితం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో వస్త్రదానం, విద్యాదానం, దీపదానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పారు. అలాగే శివకేశవులు పూజించడం కూడా ఈ మాసంలో విశేషమైనటువంటి ఇది పుణ్యం అన్నమాట. అలాగే మార్గశిర మాసం 22 నవంబర్ నుంచి మొదలవుతుంది. విశేషంగా లక్ష్మీ పూజ చేయండి. లక్ష్మీ పూజ గురువారం నాడు చేసి అమ్మవారి కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుని నేతి పదార్థాలు నైవేద్యం పెట్టడము, అవి మీరు తినడము చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది. ఇది ధనుసు రాశి వారికి ఈ నవంబర్ నెలలో ఉండే శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర 4 పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ 20వ తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, కుజ బుధులు వృశ్చికంలో ఉన్నారు, మీనంలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి యొక్క గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక 28 అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ 17వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16, 2026 వరకు కూడా శుక్రమూఢం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు 26 లోపునే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి 16 తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది. ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అన్నమాట. మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది, కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ 26 లోపునే మీరు ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట.
తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకడి ఆలోచన ఒకరు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పర స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంకా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో. ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంటే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడము జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్లిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, ఏంటి వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ 22 నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.